కమ్ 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 ఫాస్ట్ కొరకు ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ మూడు సంవత్సరాలు ఉన్నాయి తొందర ఏం లేదు కానీ ఈమె రాత్రి ఇంటి పన్నెండు గంటలకు వచ్చిన ఫోన్లు చెప్తున్నది మధ్యలో గుడ్ వర్కర్ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది ఈ మూడేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి మా కుమార్ కూడా ఉన్నాడు నా క్లాస్మేటు తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత అబ్బాయి చెప్తున్నా నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్గా అంటే నన్ను జరిగిపో అర్థమా మరి ఓ అన్నారు ఏంది మరి నెక్స్ట్ మీకు ఎమ్మెల్యే నేను ఓట్లు అడుగుతాలే ఓని మాట్లాడుతున్నా నెక్స్ట్ ఈమె వచ్చే ఎలక్షన్లకు ఈమె ఎమ్మెల్యే నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా అన్ని చేస్తా నేనొక నా వయసు ఇప్పుడు యాభై తొమ్మిది నేను పదేళ్ల తర్వాత టెన్ ఇయర్స్ మీరందరూ మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు నా శక్తి కొలది నేను చేసి పెట్టిన ఎంత జీవులు అంత చేసేసిన మీ అందరికి తెలుసు నీళ్లు తెచ్చినా ఐఐటి తెచ్చినా అన్నీ చేసిన ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోషయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా నేను ఒక పది ఏళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తా ఇప్పుడే పోటీ చేయగా మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ ఇంకా పది సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు మా చర్యలు అంజనేలు అంజనేలు కష్టకాలంలో పనిచేస్తుంటే ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలి కాబట్టి సంగారెడ్డి ప్రజలకు ఒక ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది